హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం చింతామణి సంతలో ఉన్నామండి. ఇక్కడైతే ఆవులు ఉంటాయండి. ప్రతి ఆదివారం అయితే జరుగుతుందండి ఇది. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మనకు ఉదయం 10-11 గంటల వరకు అయితే నడుస్తుంది. ఇక్కడైతే ఒక టాప్ క్వాలిటీ ఆవు ఉంది. సార్ డీటెయిల్గా అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు, ఎట్లా ఏందనే రేట్లు. నమస్తేనా, ఏం చెప్తున్నావు రేటు?
అన్నా అన్న 1,35,000 చెప్తున్నా
1,35,000 చెప్తున్నావా? ఎన్నో ఈత?
అన్న. పొస్తోలు
పస్సులా? ఎన్ని పళ్ళు?
తొలసూరు పడ్డా 2 పళ్ళు
ఎన్ని పళ్ళు? పళ్ళు రెండు పళ్ళా? రెండు పళ్ళు అంట. చూసుకోండి, బ్రీడ్ కానీ సైజు కానీ మీడియం సైజు. ఆవు అయితే బలంగా మంచిగా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఆవు బలాన్ని కూడా, ఒళ్ళు బలం కూడా ఎట్లుందో. బ్రీడ్ అయితే బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ మీకు 8 నుంచి 10 లీటర్లు అయితే ఈజీగా వస్తాయి, చూసుకోవచ్చు. 1,35,000 చెప్తున్నాడు అండి. ఓకేనా? వెనక లైన్ చూసుకోండి. ఇంకా టైం ఉంది, ఒక 15-20 డేస్ వరకు అయితే టైం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మిల్క్ ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాం, మిల్క్ ఎంతవరకు వస్తానా?
అన్న.
పాలు ఎంతవరకు వస్తా
అన్న ఒక పూటకి ఒక 5 లీటర్లు వస్తుంది.
పూటకి?
5 లీటర్లు వస్తుంది.
అర్థం కాదు.
5 లీటర్లు ఒక పూటకి.
పూటకి 5 లీటర్లా?
ఒక పూటకి
ఒక పూటకా 15 లీటర్లా 5 లీటర్లా? పూటకి రోజుకు 10 లీటర్లు, రోజుకు 10 లీటర్ల వరకు వస్తుందంట, చూసుకోవచ్చు.
రోజుకి 10 లీటర్లు
తమ్ముడికి అంత అవగాహన లేదంటే ఎక్కువే వస్తుంది. మిల్క్ అయితే 8 నుంచి 10 లీటర్ల వరకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్ రేట్ ఎంతవరకు అయితే కనుక్కుందాం. ఫైనల్ రేట్ ఎంతవరకు వస్తుంది?
అన్నా.
ఫైనల్ రేట్
1.15 అయితే ఇచ్చేస్తామన్నా.
1.15, 1.15 అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోవచ్చు అండి. ఒకటైతే బ్రీడ్ ఉంది మంచిగా టాప్ క్వాలిటీలో. చూడండి, ఇంకా టైం ఎంత ఉంది, రేట్ ఏం చెప్తున్నాడు, మిల్క్ ఎంతవరకు వస్తుంది అనేది కనుక్కుందాం డీటెయిల్గా. ఓకేనా? ఇంకా ముడుతుంది టైం, ఒక 10-15 రోజులు అయితే ఉండొచ్చు. బ్రీడ్ ఉంది, క్వాలిటీ. ఇది రేట్ ఏం చెప్తున్నావు?
అన్న 1.15 చెప్తాన్నా అన్న.
ఎన్నో అవుతానా?
పడ్డా రెండు పళ్ళు, రెండు పళ్ళు.
తొలిసూరుదా? రెండు పళ్ళేనా? టైం ఎంత ఉంది ఇంకా?
ఇంకా 20 దినాలు ఉందా
20 దినాలు ఉందా? ఎంతవరకు వస్తుందా పాలు?
అన్న? 12 12 వస్తుందన్నా.
12-12 వస్తుందా పూటకి? పూటకి 12-12?
ఓ పూట 12 12.
రోజు మొత్తంలో 20 వస్తుందా?
25 వస్తుందన్నా.
25, 25 కాదు, 20 లీటర్లు కన్ఫామ్ ఉంటుందా?
ఓ కన్ఫర్మ్గా 20 వస్తుంది. 25 లీటర్లు పిండాలా, 25 పక్కా వస్తుంది. 20 అన్నా.
ఇప్పుడు ఇచ్చే రేటే బాబాయ్? ఇచ్చే రేట్ ఎంతవరకు?
1.10 అయితే ఇస్తాంనా.
ఒకటి లోపల ఏమైనా అయిద్దా?
లోపల లేదన్నా, లోపల లేదన్నా.
లోపల ఫైనల్ చెప్పు ఇచ్చేది.
ఫైనల్ 1.10 అయితే ఇస్తాంనా.
ఫైనలే 1.10.
1.10నా.
చూసుకోవచ్చు, బ్రీడ్ అండి, బాగుంది ఆవు అయితే, టాప్ క్వాలిటీ.
ఓ బ్రీడ్నా.
ఒకటి వరకు అయితే కొనుక్కోవచ్చు, ఒకటి లోపల అట్లా బాగుంది. బ్రీడ్ అయితే చాలా బాగుంది. అంతే ఇంకోటి ఉంది వైట్, చూడండి. దీన్ని కూడా ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం, టైం ఉంది.
అదేం చెప్తున్నావు అన్న?
అన్నా
అది ఆవు ఏం చెప్తున్నావు? ఇది అదొకటి 10 చెప్తున్నావు.
అది 1.10 చెప్తా ఉన్నా.
అది ఎన్ని పళ్ళు?
అది 2 రూపాయలే అన్న.
2 పళ్ళు. ఇంకా ఎంత టైం ఉంది? అది
అది ఒక 25 అన్నా.
20 దినాలు ఉందా? ఇచ్చేది పాలు ఇచ్చేదానా?
అది ఒక 25 లీటర్లు వస్తుందన్నా.
25 లీటర్లు వస్తుంది. అది కూడా బ్రీడ్లా?
బ్రీడ్లనా?
హెచ్ఎప్పా?
HF HF pure HF
HF అంట. రెండు జత మీద తీసుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. మనకి రేట్ ఎంతవరకు అవుతుంది బాబాయ్? అది
అన్న. అది 1.10 అవుతుందా
1.10 లోపలేమన్నా?
అన్నా?
ఒకటి లోపల 1.5 అట్లా లేదా?
లేదన్నా, ఫైనల్లో 1.5.
1.5 ఫైనల్ అయితే 1.5. సైజు ఉంది, అది బ్రీడ్ ఉంది. ఓకే చూసుకో. అంతే. ఇంకోటి హెచ్ఎఫ్ ఉందండి, సైజు ఉంది. ఫస్ట్ లాక్టేషన్ తొలిసూరిది. ఇంకా టైం ఉండొచ్చు ఒక 15-20 రోజులు చూసుకోండి. ఒక పూటకి 7 నుంచి 8 లీటర్లు అయితే వస్తుంది, లేదా 6-6 లీటర్లు, మినిమం ఒక 7 లీటర్ల నుంచి 8 లీటర్ల మధ్యలో. సరే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఎన్నో లాక్టేషన్ ఎన్నో అవుతా అన్న? ఇదే
1.5 చెప్తానన్న.
1,05,000 చెప్తున్నావా? ఇచ్చేది ఫైనల్
ఫైనల్ 90,000 తెచ్చేస్తా.
90,000.
90,000.
మనకు పాలు ఎంతవరకు వస్తుందా?
పాలు ఇప్పుడు పశువులు కదా, ఒక 9 నుంచి 10 లాస్ట్ పూటకి
పూటకా 9 నుంచి 10, ఒక 7-7 అయితే గ్యారెంటీ ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది ఉంటా ఉన్నాను.
ఉంటుంది. సైజు ఉంది, దూడ అయితే చూసుకోవచ్చు, బ్రీడ్ ఉంది.
రెండు పళ్ళు పడ్డా, రెండు పళ్ళు.
2 పళ్ళ, ఇంకా 2 పళ్ళు అంట. ఇంకేమైనా తగ్గుతుందా అన్న ఫైనల్? ఇంకేమైనా తగ్గుతుందా? తగ్గే అవకాశం
లేదు తగ్గలే తగ్గలే. అలాంటి మనకు ఊర్లో రాదు,
85 వరకు రాదా? చూసుకోవచ్చు. మనకి 90,000 అయితే ఫైనల్ అంట.
పల్లెల్లో మనకి రాదు.
చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, 1,05,000 చెప్పినాడు, 90,000 అయితే ఫైనల్ అంట. ఓకే thank you. అంటే ఒక 2 పెద్ద సైజు ఉన్నాయండి హెచ్ఎఫ్ ఆవులు. చూద్దాం డీటెయిల్గా అయితే కనుక్కుందాం. అసలు అయితే ముందైతే ఆవునైతే చూడండి, సన్నకట్లు అంతా బాగున్నాయి. టైం ఉంది ఇంకా వినటానికి. హెవీ సైజులు రెండు కూడా సైజు బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వైట్ బ్రీడు. సార్ డీటెయిల్గా కనుక్కుందాం, ఇది ఎంత చెప్తున్నాడో అది ఎంత చెప్తున్నాడో. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఇది 1.30 చెప్తా ఉన్నాం.
1.30. ఎన్నో అవుతానే ఇప్పుడు?
మూడో ఈత ఇప్పుడు ఈంతే మూడోది.
ఇంత మూడోదా? పళ్ళన్నీ వేసేసింది.
కడపండ్లు వచ్చినాయి.
పాలు ఎంతవరకు పిండుతుంది బాబాయ్?
ఒక పూటకు వచ్చి 18 లీటర్లు
36 లీటర్లు అయితే రోజుకి, ఓ దినం మీద 36 లీటర్లు అంటారు.
రోజుకి,
30 లీటర్లు గ్యారెంటీ ఉంటుందా?
36 లీటర్లు.
నువ్వు ఇచ్చేదే ఫైనల్ రేటు
ఫైనల్లో 1.20 అయితే ఇస్తా, లేదంటే లేదు.
20. 10 కింద ఏమైనా అవుతుందా?
అనా
10 లోపల
లేదు, ఇచ్చేది.
లేదా? చూసుకోవచ్చు. బాబాయ్ అయితే మనకు 1.30 అట్లా చెప్తున్నాడు, 1.20 అయితే ఇస్తాడంట, 10 లోపల లేదంట. ఆవు అయితే పెద్దదండి, మిల్క్ అయితే పిండుతుంది ఒక 25 నుంచి 30 లీటర్లు. ఓకేనా చూసుకోండి. అంతే. ఇది ఉంది ఇంకోటి వైట్ బ్రీడ్
రెండు పళ్ళు,
చూడండి, 2 పళ్ళనా?
రెండు పళ్ళు.
ఇదేం చెప్తున్నావు రేటు?
1.40 చెప్తా ఉన్నా.
1.40 చెప్తున్నావా?
1.40.
ఇది 1.40 చెప్తున్నాడు బ్రీడు.
సన్నకట్టు అంతా బాగానే ఉంది, చూసుకోవచ్చు. ఇచ్చేది ఎంత, పాలు ఎంత వరకు వస్తుందో డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఇది పాలు ఎంత వరకు వస్తుందా ఫస్ట్ ఈత? పాలు ఎంత వరకు వస్తుంది ఫస్ట్ ఈత?
12 లీటర్లు వస్తుంది.
12 లీటర్లు వస్తుందా పూటకి?
12 ఒక పూటకి.
20 లీటర్లు గ్యారెంటీ ఉంటుందా రోజుకి?
20 కాదు, 12 12 24 లీటర్లు గ్యారంటీ.
24 లీటర్లు గ్యారెంటీ ఉంటుందా? ఇచ్చేది ఫైనల్
పోయినల్లో 1.20 అయితే ఇస్తా.
1.20 లోపల, 1.10, 1.10 లోపల లేదా?
1.20. లేదన్నా, వచ్చి లేదు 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 లేదు.
ఓకే అన్న ఉంది. దీని కూడా దీని డీటెయిల్స్ కూడా కనుక్కుందాం ఒకసారి. ఏం చెప్తున్నాడు? ఇదెంత చెప్తున్నావు అన్న?
1.5.
ఇది 1.5 చెప్తున్నావా?
1.5 చెప్తాను.
అటు నడుపన్నా ఒకసారి. ఇదైతే 1,05,000 చెప్తున్నాడు. చూడండి, చిన్నది, మీడియం సైజు, మిల్క్ ఒక 7-7 పూటకు అట్లా టైం రెడీగా ఉన్నది.
పోన్లే అన్న, పోన్లే
దీన్ని ఇచ్చేదన్నా రేటు
అన్న. అది 90 అయితే ఇస్తాము అనుకోండి.
90, 80 లోపల ఏమన్నా లేదా?
90. లేదన్నా, లేదు.
అవదా? పాలు ఎంతవరకు వస్తుంది
అది 10 లీటర్ పాలు వస్తుందన్న ఫస్ట్ ఇస్తే, 2 పళ్ళు.
పూటకా? పూటకు అంత వస్తుందా?
పూటకి 10 లీటర్ పాలు వస్తుంది.
ఒక 7-7 8-8 అయితే గ్యారెంటీ ఉంటుంది.
లేదు లేదు లేదు, 10 లీటర్లు వస్తుంది.
10 లీటర్లు వస్తుంది, 10 లీటర్లు వస్తుందా? ఓకే. అంతే. ఇంకో హెచ్ఎఫ్ ఉందండి, చూద్దాం డీటెయిల్గా. బ్రీడ్ అయితే మంచిగా ఉంది, బలంగా మంచిగా ఉంది. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎన్నో అయితే అయింది అనేది. చూస్తే మనకు ఫస్ట్ లాక్టేషన్లా ఉంది. సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం, టైం ఉంది ఒక 10-15 రోజులు.
ఇర్లి కలదరా.
చూడండి ఒకసారి డీటెయిల్గా. మనకి దూడ అండి, దూడ టైప్ ఉంది, మీడియం సైజు. ఒకసారి కనుక్కుందాం ఎన్ని పళ్ళు అయింది. ఎన్ని పళ్ళు బాబాయ్?
రెండు పళ్ళు.
2 పళ్ళా? ఎంత చెప్తున్నావు రేటు?
1.20 చెప్తా ఉన్నాను.
1,20,000 చెప్తున్నావా? పాలు ఎంత ఇస్తుంది?
పాలు 20, 22 పిండుతుంది. ఒక 25 లీటరు
25 లీటర్లా దినంకా? అంత వస్తుందా ఫస్ట్ ఈత?
ఫస్ట్ 1.20 చెప్తా ఉన్నాను చూడప్ప. మున్నే ఏమో ఒక 5,000 10,000 తక్కువ.
లక్ష లోపల ఏమైనా అయిద్దా?
లక్ష ఇస్తే ఏమో చెత్త తక్కువ ఇస్తాము.
పాలు ఒక 16-16 వస్తుందా?
వస్తుంది 15,
అదే రోజుకి 16 లీటర్లు అయితే కన్ఫర్మ్ ఉంటుందా?
20 లీటర్ పైన
ఏ తొలిసూరిది అంత వస్తుందా? వచ్చిద్దా అంత?
వస్తుంది.
తొలిసూరిది అయితే మనకి 20 లీటర్ల పైన వస్తుందంట, చూసుకోవచ్చు. సైజ్ అయితే మీడియం ఉంది. ఓకేనా ఫ్రెండ్? అయితే ఒక 80,000 లోపల, ఒక 70-75 వరకు అయితే కొనుక్కోవచ్చు. కాకపోతే వాళ్ళు ఇయరు ఒక 90,000 అట్లయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక 2 ఆవులు అయితే బ్రీడ్ ఆవులు ఉన్నాయి. చూద్దాం ఒకసారి డీటెయిల్గా ఏం చెప్తున్నాడు.
ఏడు సార్
ఏం చెప్తున్నావు అన్న దీనికి రేటు?
అన్న 90 చెప్తాను అన్న.
95,000 చెప్తున్నా. ఫస్ట్ ఈతనా?
ఫస్ట్ రెండు పళ్ళు పడ్డా.
2 పళ్ళా? 2 పళ్ళు అంట. ఫస్ట్ ఈత. సైజ్ చిన్నగా ఉంది కొద్దిగా, మీడియం సైజు. బ్రీడ్ అయితే బాగుంది.
సో డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎంతవరకు వస్తుంది ఏంది అట్లానే. పాలు ఎంతవరకు వస్తుందన్నా?
అన్నా ఒక 8 8 16 లీటర్ వస్తుందన్నా. 16 లీటర్ వస్తుంది రోజుకి.
16 లీటర్లు వస్తుందా? ఇచ్చేదన్నా ఫైనల్ రేటు?
ఇచ్చేదంటే 85నా.
85? ఓ 70 లోపలే ఉన్నా.
రాదనా, చిన్నదైనా రాదనా,
చిన్నగా ఉంది కన్నా, చాలా చిన్నగా ఉంది చూడన్నా.
తేలేదు మనం.
పాలు ఎంతవరకు వస్తుంది? 8 8 వస్తుందా?
8 8 16 లీటర్ వస్తుంది చూడనా.
8 16 వస్తుంది. బ్రీడ్ మంచిగా ఉందండి, కాకపోతే ఆవు అనేది చిన్నగా ఉంది, సన్నకట్టు బాగుంది 4 సన్లు అయితే. చూడండి డీటెయిల్గా. టైం ఉంది, ఎంత టైం ఉందన్నా?
అన్నా ఇంకా 25 నాలుగు.
20 దినాలా? ఓకే అన్న. ఇది
అది 86 చెప్తాను అన్న.
86. ఇది ఎన్నో అవుతా?
రెండో ఈత.
రెండో అవుతానా? 86,000 బ్రీడు, రెండో ఈత అండి. చూసుకోవచ్చు. టైం ఉంది దీనికి కూడా. ఇది ఎంత టైం ఉందని ఏంటంటే
అది ఒక 15 నాలుగు ఉంటుందన్న.
15 దినాలా? పాలు ఎంతవరకు వస్తా?
అది పొది పొది వస్తుంది, పొది పొది 20 లీటర్.
20 లీటర్లు వస్తా. రెండో ఈతనా?
రెండో ఈత.
ఓకే అన్న. ఫైనల్ ఎంతవరకు వస్తుంది?
పోయినా చెప్పండి రేట్, నేను జాస్తి ఏం చెప్పలేదని.
86? 80 లోపల?
80 లోపల కొంచెం తక్కువ.
70 72 అట్లా వస్తా.
72 70 రాదన్న.
ఎంతవరకు వస్తాయి?
78 79.
78 79 అయితే వస్తుంది. చూసుకో. అయితే బ్రీడ్ మంచిగా ఉంది, కాకపోతే సైజ్ అనేది చిన్నగా ఉంది, బాగుంది ఆవు అయితే. ఒకసారి చూద్దాం డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది. ఇప్పుడు టైం ఉంది, సన్ గ్యాప్ అంతా బాగుంది నిప్పలు కనుక. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎన్నో అవుతా ఎన్నో అవుతానా?
వస్తుంది.
ఫస్టులా? ఏం చెప్తున్నావు రేటు?
90.
90,000 చెప్తున్నావా? ఎన్ని రోజులు ఉంది టైం ఇంకా ఏంటని?
ఇంకా నెల ఉంటుంది.
నెల ఉంటుందా? హెచ్ఎఫ్ అన్నా ఇది?
చెప్ప
హెచ్ఎఫ్ఏనా? హెచ్ఎఫ్ క్రాస్ ఉందా?
లేదు, బ్రీడ్.
బ్రీడేనా? ఇంకెన్ని రోజులు ఉంది టైం ఏంటని?
ఇంకా నెల ఉంది.
నెల రోజులు ఉందా? 90,000 చెప్తున్నావా? ఇచ్చేదన్నా ఫైనల్?
85 అయితే ఇస్తాను. 85.
85 80 లోపల ఏమైనా అవుతుందా?
లేదు.
ఓ 70 అట్లా.
లేదు, ఇచ్చాను.
పాలు ఎంతవరకు వస్తుందన్నా? పాలు మిల్క్
ఇంకా తెలియదు నువ్వు.
నీకు అందాక ఎంతవరకు?
8 9 8 9.
8 9 వస్తుందా? ఒక 8 9 వస్తుందంట. ఓకేనా ఫ్రెండ్స్?
రెండు బోల్.
ఒక రోజు మీద ఒక 14 లీటర్లు, 2 పళ్ళు అంట ఫస్ట్లో. టైం ఇంకా నెల రోజులు ఉందంట. ఓకేనా ఫ్రెండ్స్? బ్రీడ్ అయితే మంచిగా ఉంది దూడ. ఓకే.